Hi, welcome to Vijaya food blogs. ఈరోజు రెసిపీ కోడిగుడ్లు కూర ఎలా చేయాలి ఏమి అనేది చూద్దాం. ఫస్ట్ నేను ఇది క్యారీ చేస్తున్నానండి మా పిల్లల క్యారీకి. ఏ కూర చేసినా ఒకరు తింటే ఒకరు తినరు, ఇదైతే ఇద్దరు తింటారు కాబట్టి చేస్తున్నాను. ఈ పిల్లలతో తలకాయ నొప్పండి ఈ క్యారేజీలకి చేయాలంటే. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసేసాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నటువన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అంటే బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టాక పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఉప్పు వేసుకుంటే టమాటాలు అనేది మగ్గుతాయి. మగ్గినాకైతే పసుపు వేసుకోవాలి. నేను ఫస్ట్ పసుపు వేస్తున్నాను. పసుపు, ఉప్పు రెండు వేసేసుకొని ఇంకొకసారి కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మగ్గిపోతాయి బాగా. ఒక 5 నిమిషాల్లో మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయాయంటే తీసేసి మూత తీసేసి బాగా ఇంకొకసారి కలబెట్టేసి ఇంకొకసారి కలుపుకున్నాక బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది కూర అనేది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీంట్లో. ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఈ కూరకి టమాటా బజ్జి అనేది, టమాటా కర్రీ అనేది నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుంది నాకు తెలిసి. మిగతా వాళ్ళు ఎట్టో మనకు తెలీదు. ఆ తర్వాత ఒక పొడి వేసాను చూసారా, ఆ పొడి ఏంటంటే లవంగాలు, చెక్క అవి దోరగా వేయించుకొని పొడి కొట్టుకుంటానండి నేను. ఎప్పుడు ఉంటుంది నా దగ్గర. ఎందుకంటే పిల్లోళ్ళు ఇప్పుడు దాంట్లో వేసామంటే పళ్ళ కింద పడతాయి, అవి నవిలేటప్పుడు ఏడుచారు. అందుకని చెప్పేసి నేను పొడి కట్టి పెట్టుకుంటాను. ఒక్క చిటికెడు వేసామంటే వాసన బాగా వస్తుంది కూరలోకి, చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ధనియాల పొడి, మిరపొడి వేసేసుకొని కొంచెం మీకు తగినంత వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ పోసుకున్నారంటే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది, రసం అయిపోతుంది మళ్ళీ. తగినన్నే అంటే కొద్దిగా పోసుకోవాలి, ఒక టీ గ్లాస్ నిండా అట్ట పోసుకోవాలండి. ఆ తర్వాత ఈ కోడిగుడ్లు అనేవి పగలగొట్టి మీకు ఎన్ని కావాలో అన్ని పగలగొట్టుకునేసి అవి వేసేసుకొని ఏం కలపకుండా వదిలేసేయాలి. వేసుకున్నాక అవి కింద పక్క బాగా ఉడుకుతాయండి, పైన ఉడకవు. ఎందుకంటే పైన హాఫ్ బాయిల్ లాగా ఉంటుంది జొన్న అనేది, కోడిగుడ్డు జొన్న అనేది. అవి మళ్ళీ తిరగదీపించుకోవాలి మనము. తిరగదీపించుకున్నాక ఇంకొకసారి మళ్ళీ మూత పెట్టుకునేసి పక్కకు తీసి పెట్టుకునేసినామంటే అయిపోతుంది. కలబెట్టామంటే మాత్రం అది నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఈ కూరతో ఒక అలా కలబెట్టుకోవాలి. నేను సాల్ట్ వేసాను కానీ సరిపోలేదు. ఆ తర్వాత ఇంకొక రవ్వ వేస్తున్నాను. నిదానంగా కలబెట్టానండి. అప్పటికి నిదానంగా కలబెట్టినా కానీ పోయిందండి అది. చూసారా, అది కొంచెం చిదిరిపోయింది. అలా ఈ కూరతో పెద్ద తలకాయ నొప్పి. చిన్నగా చేసుకోవాలి ఈజీగా. ఆమ్లెట్ లాగా రావాలంటే నేను నిదానంగా చేసుకోవాలండి. ఇంతేనండి, అయిపోయింది కూర. లాస్ట్ ఇలా వచ్చింది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.